Hi hello guys, welcome back to our channel. మీరు చూస్తున్నారు Varun Tej YouTube channel. Friends, Telangana ప్రజలకు భారీ షాక్ అయితే ఇచ్చిందనమాట. రేషన్ కార్డులు ఉన్నవారికి, అంటే ఇప్పటి వరకు రేషన్ కార్డులు ఉన్నవారికి భారీ షాక్ అనేది ఇచ్చిందనమాట. అదేంటనేది, ఎవరెవరి కార్డ్స్ అనేది రద్దు చేస్తున్నారు, ఎవరి కార్డ్స్ అనేది రద్దు చేయట్లేదు, అది ప్రాసెస్ ఏంటి అని చెప్పేసి వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లారిటీగా. మీరు ఏ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్తే కనుక తెలంగాణలోని పాత rationcards ఉన్న వాళ్ళందరికీ ఒక షాకింగ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. అదేంటంటే, ఇప్పటి వరకే మనకు రేషన్ కార్డులు ఉన్న వాళ్ళు ఒక 3 మంత్స్ బ్యాక్, అంటే 3 మంత్స్ కానీ 6 మంత్స్ బ్యాక్ కానీ మీరు కనుక రేషన్ వేసుకోకుండా ఉంటే, అంటే కొంచెం చాలామంది ఏమైందని అంటే ఇప్పుడు rationcards అప్లై పెట్టుకున్నారు, అప్రూవల్ వచ్చేసినాయి, rationcards ఉన్నాయి, కానీ వాళ్ళు వేరే వేరే పనులకైతే వెళ్తున్నారు కదండి. అంటే వేరే వేరే పనులకైతే ఇప్పుడు హైదరాబాద్ అని చెప్పేసి కొంతమంది ఒడిశా అని, కర్ణాటక అని ఎటైనా సరే వెళ్తున్నారు. అంటే భారతదేశంలో మనం ఎక్కడున్నా సరే రేషన్ అనేది వేసుకోవచ్చు. కానీ వాళ్ళు ఏంటంటే అక్కడికి వెళ్ళాక వాళ్ళు రేషన్ అనేది తీసుకోవట్లేదు అనమాట. రేషన్ దేని గురించి తీసుకోవట్లేదు ఏంటని చెప్పేసి వాళ్ళ అట్లా తీసుకోకుండా ఉన్న వాళ్ళ కార్డ్స్ కూడా ఇప్పుడైతే క్యాన్సిల్ చేస్తున్నారండి, రద్దు చేస్తున్నారనమాట. అలాగే ఇప్పుడు చనిపోయిన వాళ్ళు ఉంటారు కండి, చనిపోయిన వాళ్ళని కూడా రేషన్ కార్డులో అనేది అలాగే అప్రూవల్లోనే ఉన్నారనమాట. అంటే అప్పుడు ఇప్పటి వరకు అయితే డిలీట్ చేసుకునే ఆప్షన్ లేదు కాబట్టి అలాగే ఉంది, వాళ్ళకు కూడా రేషన్ బియ్యం అనేది తీసుకుంటున్నారు. కాకపోతే అలాగే రేషన్ బియ్యం కాకుండా ఇప్పుడు మామూలు డిలీట్ చేసుకోవడానికి వచ్చింది, కానీ ఇప్పుడు మామూలుగా చాలామంది ఏం చేస్తున్నారంటే ఆ చనిపోయిన వాళ్ళని కూడా అలాగే ఉంచేస్తున్నారు అనమాట. ఆ చనిపోయిన వాళ్ళని అలాగే ఉంచేసి అదే కార్డులోని మళ్ళీ వీళ్ళు కొత్తగా యాడ్ చేయించుకుంటున్నారు అనమాట పేర్లు కూడా. అలా యాడ్ చేయించుకున్న వాళ్ళకి ఏంటంటే ఫ్యూచర్లో అయితే వాళ్ళకైతే చర్యలు తీసుకుంటారంట వాళ్ళ మీద కూడా. అంటే వాళ్ళకి ఫైన్స్ కూడా వేస్తాము, మాకు ఎంక్వైరీలో కనుక తేలితే కనుక ఫైన్లు కూడా వేస్తాము అని అంటున్నారన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీ రేషన్ కార్డు కానీ మీకు టోటల్ ఆ ఫ్యామిలీ ఉన్న వాళ్ళకు కూడా కార్డు అనేది మొత్తం అందరికీ క్యాన్సిల్ చేస్తారనమాట. అంటే ఇప్పుడు ఫ్యామిలీలో ఎవరైనా చనిపోయారు అనుకోండి, వాళ్ళ పేరు కూడా మీరు తీసేయకుండా అలాగే ఉంచుకొని కనుక మీరు అలాగే రేషన్ తీసుకున్నట్లయితే వాళ్ళు మీకు మీ రేషన్ కార్డు అనేది కూడా క్యాన్సిల్ చేస్తారంట. అది క్యాన్సిల్ చేస్తామని చెప్పేసి మన గవర్నమెంట్ అయితే చెప్తుందండి. అది రేషన్ కార్డు అప్రూవల్ వాళ్ళు చేసేటి వాళ్ళందరూ అయితే అదే చెప్తున్నారు ఎంఆర్ఓ ఆఫీసులలో. అయితే దీనికంటే మీరు ఏం చేస్తారంటే మీ ఊర్లో ఉంటారు కదండి, మీ ఊర్లో ఉన్నప్పుడు మీ ఊరు డీలర్ ఉంటారు కదండి, మీ ఊరు డీలర్ రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళేసి మా వారు చనిపోయారు కదండి, ఇద్దరు సపోజ్ ఎవరైనా సరే మీ ఇంట్లో ఇతను చనిపోయారు, ఈమె చనిపోయిందని అనుకుంటే వాళ్ళకి చెప్పాలంటే ఈయనకి చనిపోయారు, ఈయనకు బియ్యం వేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి మీరు అక్కడ చెప్పవచ్చు. లేదు కాదనుకుంటే ఇప్పుడు మనకి ఎలాగో డిలీట్ ఆప్షన్స్ ఆల్రెడీ నడుస్తున్నాయి కాబట్టి దాన్ని డిలీట్ చేయించండి. డిలీట్ చేస్తే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మామూలుగా సర్పంచులు కానీ, మామూలు ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ వీళ్ళకు కూడా రేషన్ కార్డ్ అనేది ఇవ్వట్లేదు, వాళ్ళకు కూడా రేషన్ కార్డు అనేది రద్దు చేస్తున్నారు. అలాగే మన గవర్నమెంట్ జాబ్స్ ఎవరికున్నా కానీ సరే బిలో ఒక 20,000 15,000 మంత్లీ వస్తుందంటే వాళ్ళని కూడా వాళ్ళ rationcards కూడా రద్దు చేస్తామంటున్నారు. కానీ ఇవైతే ఫిక్స్ అండి.
మీరు నేమ్ చేంజ్ చేసుకోవాలన్నా కానీ సరే, మ్యారేజ్ అయినాక నేమ్ చేంజ్ చేసుకోవాలనుకున్నా కానీ సరే, ఫస్ట్ అయితే రేషన్ కార్డులో మీ అంటే సపోజ్ ఇప్పుడు అమ్మాయికి మ్యారేజ్ అయినప్పుడు భర్తారింటికి వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మ నాన్న దాంట్లో కూడా రేషన్ కార్డు ఉంటుంది, పేరు ఉంటుంది. కాబట్టి వాళ్ళకు కూడా rationcards అనేది అప్రూవల్ ఇవ్వట్లేరు, వాళ్ళ కార్డు కూడా రద్దు చేస్తున్నారు అనమాట. కాబట్టి మీరైతే ముందు మీ rationcards అనేది ఒకవేళ కనుక ఎవరైనా చనిపోయి ఉంటే కనుక వాళ్ళవైతే రేషన్ కార్డుల నుంచి నేమ్ అయితే డిలీట్ చేయించుకోండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you.